Hi guys, welcome back to my YouTube channel Godavari Kurrodu. చెప్పాను కదా బిగ్ బాస్ స్టార్ట్ చేస్తున్నానని. సో బిగ్ బాస్ నైన్లో ఎవరు సెలబ్రిటీస్గా కన్ఫర్మ్ అయ్యారో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నాకు తెలిసినంత వరకు నైన్ మెంబర్స్ అయితే ninety nine point nine percent fix. మిగతా వాళ్ళు ఫిక్స్ కానీ చెప్పను, ఓన్లీ ఫిక్స్ అయినవి మాత్రమే చెప్తాను.
One, two, three, four.
Godavari Kurrodu. So first అయితే సంజనా గారు. సంజనా గారు ఎవరంటే నేను ఫోటో వేస్తాను పక్కన, కానీ తెలియాలనుకున్న వాళ్ళకి బుజ్జిగాడి సినిమాలో త్రిష గారు చెల్లి కింద చేశారు. సో ఆవిడ కన్ఫర్మ్ కంటెస్టెంట్. ఆవిడ మన తెలుగు ఆవిడ కాదు, హిందీ ఆవిడే. సో ఆవిడ మన బిగ్ బాస్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు. అంటే మన వాళ్ళు ఎక్కువ మంది హిందీ వాళ్ళని పెడతానే ఉంటారు, హిందీ, కన్నడ, తమిళ్ మనకేం సంబంధం లేదు, పెడతానే ఉంటారు ఇష్టం వచ్చినట్టు. సో ఆవిడ కన్ఫర్మ్ కంటెస్టెంట్. నెక్స్ట్ జబర్దస్త్ ఎమాన్యుయల్. ఈ మధ్యన జబర్దస్త్ ఎమాన్యుయల్ జబర్దస్త్ చేయట్లేదు, మానేశాడు. అంటే మానేయడం అంటే కాంట్రాక్ట్లో ఒకసారి బిగ్ బాస్ కాంట్రాక్ట్లో వచ్చాక మిగతా షోలు మానేయాలి. సో ఎమాన్యుయల్ మనకు కనబడట్లేదు ఈ మధ్యన షోస్లో. కన్ఫామ్గా ఎమాన్యుయల్ బిగ్ బాస్లో ఉంటాడు. ఈ ముందు సీజన్లో కూడా ఒకసారి ఎవరికో సపోర్ట్ చేయడానికి వస్తాడు ఎమాన్యుయల్, ఒకసారి దసరా ఈవెంట్కో దేనికో. ఎమాన్యుయల్ కూడా కన్ఫర్మ్ ఉంటాడు, జబర్దస్త్ ఎమాన్యుయల్. థర్డ్ ఈవిడ నాకు పెద్ద తెలీదు, తనూజ గౌడ గారు. ఈవిడ మా మమ్మీకి తెలుసు, అగ్ని పరీక్ష, ముద్ద మందారం ఇలాంటి సీరియల్లో కొంచెం లీడ్ క్యారెక్టర్ చేసిన ఆవిడ. ఈవిడ కొంచెం తెలుగు పీపుల్కి కొంచెం బాగా అలవాటు, ఎందుకంటే లేడీస్ సీరియల్స్ బాగా చూస్తారు కదా. సో సీరియల్ కోటాలో, స్టార్ మా కోటాలో తనూజ గౌడ గారు వస్తారు. నెక్స్ట్ వచ్చేటప్పుడు సుమన్ శెట్టి అన్న. నాకు సుమన్ శెట్టి అన్న చాలా ఇష్టమైన comedian. Seven G Brindavan Colony, Jayam, ఇలా చాలా సినిమాలు ఉంటాయి. గోపీచంద్తో కాంబినేషన్ ఓల్డ్ సినిమాలో చాలా బాగుంటుంది. ఈ మధ్యన కనబడట్లేదు అంత, ఏదో అప్పుడప్పుడు కనబడుతున్నారు కానీ ఎక్కువ కనబడట్లేదు. ఈయనకి బిగ్ బాస్ చాలా ఉపయోగపడుతుంది ఒకవేళ వస్తే. ఈయన వస్తాడు కన్ఫర్మ్ కంటెస్టెంట్. వస్తే మాత్రం మంచి ఫన్ వస్తుంది మనకి. అవినాష్ ఇలాంటి వాళ్ళు ఎలా ఫన్ చేశారో ఈయన కూడా మంచి కమీడియను, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు. ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళు కావాలి బిగ్ బాస్కి, లేకపోతే చాలా సీజన్లు దొబ్బేస్తాయి. ఈ సీజన్లో మన అదేంటి అగ్ని పరీక్ష అంత ఆ ప్రోమోలు టైమింగ్లు కానీ దానికని ప్రో వ్యూసే రావట్లేదు ప్రోమోస్కి కూడా. అగ్ని పరీక్ష అయితే మటాష్ ఏమైనా కావాలని సెలబ్రిటీలు కాపాడాలి ఈ సీజన్ని. అందులో కూడా నాకు అంత పెద్ద తోపు సెలబ్రిటీలు ఎవరు కనపడట్లేదు కానీ పర్లేదు. లాస్ట్ సీజన్ నాకు అస్సలు నచ్చలేదు కదా బేసిక్గా. నిఖిల్ విన్ అయిన సీజను ఒక పస లేదు, ఏం లేదు, అప్పడం కింద అయిపోయింది, ఎవడో చూడలేదు కూడా, టీఆర్పీలు కూడా లేవు దీనికి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సుమన్ శెట్టి గారు కూడా ఫిక్స్ మనకు వస్తారు. నెక్స్ట్ ఆశా షైనీ గారు. ఆశా షైనీ గారు అంటే నాకు తెలిసి మ్యాక్స్ చాలామంది తెలుస్తుంది, అంటే పేరు తెలియదు కానీ ఆవిడని గుర్తుపడతారు. లక్ష పాప సాంగ్లో ఉంటారు ఆవిడ. అలా కాకుండా మనకి నువ్వు నాకు నచ్చో సినిమా చూస్తే ఆర్తి అగ్రవాల్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటుంది, ఒక పాట కూడా ఉంటుంది, వెంకటేష్ పాడతాడు. ఆ పెళ్ళికి కట్ట వెళ్తారు ఆవిడ అనమాట. ఆవిడ పేరు ఆశా షైనీ. ఆవిడకి ఎంత ఫార్టీ ఇయర్స్ ఎంత ఏజ్ ఆవిడ ఉన్నారు.
Next most controversial person Ramya Moksha from Chitti Pickles. ఈవిడ నైంటీ పర్సెంట్ ఫిక్స్ అనమాట. అంటే ఉంటారు అని చెప్పలేను, ఉండరని చెప్పను. మ్యాక్సిమం బిగ్ బాస్ ట్రై చేస్తుంది ఈవిడ తీసుకురావడానికి. నైంటీ పర్సెంట్ తీసుకొచ్చేస్తుంది, ఎందుకంటే ఆవిడకి ఉపయోగపడుతుంది షో. ఇలాంటి వాళ్ళు కావాలి, కాంట్రవర్సీ చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటే కొంచెం వర్కౌట్ అవుతుంది బిగ్ బాస్కి కూడా. రమ్య మోక్ష గారు ఉంటారు ఫ్రమ్ చిట్టి పికిల్స్. ఈవిడ ఉంటే మాత్రం దొల్లగొడేస్తారు హౌస్ని, దొల్లగొడ దూపమేస్తారు. నెక్స్ట్ నాకు బాగా బయట ఇష్టమైన వ్యక్తి భరణి శంకర్. ఈయన పాపం సీరియల్లో నెగిటివ్ రోల్స్ చేస్తాడు పాపం. స్రవంతి సీరియల్ బాగా పాత, అంటే నా చిన్నప్పుడు వచ్చేది. ఆ సీరియల్లో బాగా నెగిటివ్ రోల్స్ కూడా చేస్తారు ఆయన. కానీ బయట మంచోడు, కానీ సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్ చేయడం, బయటకు వెళ్ళేటప్పుడు కూడా కొట్టేవారు అండి పాపం చాలామంది. స్రవంతిని ఏడిపించేస్తున్నాను కూడా తిట్టేవారు అండి గుళ్ళ దగ్గర గట్రా. కానీ చాలా మంచి వ్యక్తి బయట. ఈయనకు కూడా బాగుంటుంది, ఎందుకంటే ఈ మధ్య ఈయనకు కూడా సీరియల్ షోస్ ఏం లేవు, ఈయనకు కూడా హెల్ప్ అవుతుంది బిగ్ బాస్కి వస్తే. నెక్స్ట్ డౌట్, ఈయన ఒక సెవెంటీ థర్టీ పర్సెంట్ వేసుకుంటే హర్షిత్ రెడ్డి. ఈయన ఎవడంటే మనకు మన శుభం సినిమా వచ్చింది కదా, ఆ శుభం సినిమాలో one of the lead character. అలాగే కల్కి సినిమాలో కూడా ఉంటారు. కల్కిలో ప్రభాస్ ఫస్ట్ కిడ్నాప్ చేస్తారు కదా ఒక అబ్బాయిని, ఆ అబ్బాయి అనమాట హర్షిత్ రెడ్డి. మంచి యాక్టర్, చాలా ఛాన్స్లు వస్తున్నాయి బయట. నాకు తెలిసి మ్యాక్స్ వెళ్ళకపోవచ్చు, కానీ సెవెంటీ పర్సెంట్ కన్ఫర్మ్ మ్యాక్స్ ఉండొచ్చు. నైన్త్ కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ అయితే శ్రష్టి వర్మ గారు. ఈవిడ ఎవరంటే, ఈవిడ తెలుగులోనే ఎవడో ఉండడు నాకు తెలుసు. జానీ మాస్టర్ మీద కేసు వేసిన ఆవిడ. ఎందుకంటే అందరికీ అలాగే తెలుసు, డీలో డ్యాన్సర్, జానీ మాస్టర్ అసిస్టెంట్ కింద ఉండేవారు. తర్వాత కేసెస్ ఏదైంది. ఈవిడ స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్, అన్నీ ముఖం మీద చెప్పేస్తారు. ఈవిడ బిగ్ బాస్కి వస్తే భయంకరంగా గొడవలు అవుతాయి. కానీ బిగ్ బాస్కి కావాల్సింది కూడా అదే, కాంట్రవర్సీలు ఉండాలి, గొడవలు అవ్వాలి, ఎన్ని ఉండాలి కూడా. ఈవిడ హెల్ప్ అవుతుంది బిగ్ బాస్కి. ఈవిడ ఉండాలి బిగ్ బాస్లో. శ్రష్టి వర్మ గారు మంచి మంచి ఆవిడే. కాకపోతే ఆ కేసులు అవన్నీ బయట పర్సనల్ లైఫ్ మనం మాట్లాడకూడదు. మంచి స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్, ఈవిడ కూడా ఫిక్స్. ఈ నైన్లో ఇప్పుడు దాకా నేను నైన్ మెంబర్స్ చెప్పాను కదా, సంజన గారు, ఎమాన్యుల్ గారు, తనూజ గౌడ గారు, సుమన్ శెట్టి గారు, ఆశా షైని గారు, రమ్య మోక్ష గారు, భరణి గారు, హర్షిత్ రెడ్డి, శ్రష్టి. ఇందులో నైన్లో సెవెన్ పీపుల్ కన్ఫర్మ్. ఒక ఇద్దరు రావచ్చు, రాకపోవచ్చు, ఇంకో వేరే ఇద్దరు ఎవరైనా రావచ్చు. ఇది ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషను. అగ్ని పరీక్ష జరుగుతుంది కదా, నాకు అందులో ఎవరు అనిపిస్తున్నారంటే నాగా గారు. నాగా గారు కన్ఫామ్గా వస్తారు. మాస్క్ మ్యాన్ మనీష్ గారు, ఆయన ఉండాలబ్బా బిగ్ బాస్కి. ఆయన ఉంటే ఆయన ఉండాలి అంతే, ఏదో చేస్తాడు ఫైనల్గా. ఆయన ఉంటే ఏదో మ్యాజిక్ ఉంటుంది. అంటే నాకు నచ్చలేదు ఆయన, కాకపోతే ఆయన ఉండాలి.
ఆయన ఉంటేనే మసాలా ఉంటుంది. నెక్స్ట్ శ్రీజ దమ్ము, ఆ స్లాంగ్, ఆ వాయిస్ కన్ఫర్మ్ ప్రతి టాస్క్ చేస్తుంది. ఇప్పుడు నేను అగ్ని పరీక్ష చూశాను అన్ని ఎపిసోడ్లు ఇప్పుడు దాకా, ప్రతి టాస్క్ చేస్తుంది. నేనున్నా, నేను చేస్తాను. నేను మొన్న నవదీప్ కూడా అన్నాడు దమ్ముంది నీలో అని, నీ ఇంటి పేరే నువ్వు అన్నారు. సో ఈవిడ కన్ఫర్మ్ ఉంటుంది మ్యాక్స్, ఈవిడ ఓట్లు పడితే అన్ని పడితే ఉంటుంది ఈవిడ. నెక్స్ట్ మర్యాద మనీష్, ఈయన కూడా మంచి పర్సన్, ఈయన కూడా ఉంటే బాగుంటుంది. కానీ చెప్పలేం, ఈ వీళ్ళు చెప్పలేం. కానీ ఈ మెయిన్ ఈ నైన్లో అయితే సెవెన్ మెంబర్స్ ఫిక్స్. ఈ అగ్ని పరీక్ష షో మనకు అంత క్లారిటీ లేదు, అంత ఇంకా అవ్వాలి కదా, షూటింగ్ అట్ అయిపోయిందా ఇంకా టెలికాస్ట్ అవ్వలేగా, వచ్చాక మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అయితే ఈ నైన్ సెలబ్రిటీస్లో సెవెన్ ఫిక్స్, టూ వాళ్ళే ఉండొచ్చు, లేదా వేరే టూ వచ్చి మారచ్చు, లేదా త్రీ వచ్చి మారచ్చు, ఫోర్ వచ్చి మారచ్చు, చెప్పలేం. ముగ్గురు నలుగురు పేర్లు అయితే బయటికి రావట్లే, సీక్రెట్గా జరుగుతున్నాయి. ఇది గైస్ ప్రస్తుతానికి ఉన్న బిగ్ బాస్ కన్ఫర్మ్ లిస్ట్. ఇంకా నెక్స్ట్ కూడా బిగ్ బాస్ స్టార్ట్ అయ్యాక బిగ్ బాస్ రివ్యూస్ కూడా నా ఒపీనియన్ నేను మాట్లాడతాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ గోదావరి కొండాడు, signing off guys, bye guys. తిట్టుకుంటారు గైస్, నన్ను ట్రోల్ చేయకండి గైస్, ఈవెన్ ట్రోల్.